సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అయితే ప్రతి గురువారము సాయిబాబా చాలీసాను ఎవరైతే వింటారో కష్టాలను బాధలను బాబావారే తీరుస్తారు. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావయ్యా ముక్తికి మార్గం చూపవయ్యా, కఫిని వస్త్రము ధరించి భుజమునకు చోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో, కలియుగమందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి, షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాంద్ పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి, వెలిగించావు జ్యోతులను నీ ఉపయోగించి జలము, అచ్చరు వందెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం, బైజా చేసెను నీ సేవ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం, నీ ద్వారములో నిలిచితిని నిన్నే నిత్యము కొలిచితిని, అభయమిచ్చి ప్రోవుమయా ఓ షిరిడి దయామయా, ధన్యము ద్వారక ఓ మాయి నీలో నిలిచెను శ్రీ సాయి, నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి, ప్రళయకాలము ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశం కాపాడి షిరిడి గ్రామం, అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామాను బతికించితివి, పాము విషము తొలగించి, భక్త భీమాజికి క్షయరోగం నశించే అతని సహనము, ఊది వైద్యం చేసావు వ్యాధిని మాయం చేసావు, కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు, సర్వం నీకే అర్పితము, పెంచును భక్తి భావమును. ముస్లిం అనుకొని నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు నీవు శ్రీదత్తునిగా, నిమోను కరుకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండుకు ఖండోబాగా, గణుకు శ్రీదత్తునిగా, సత్యదేవునిగా, నరసింహస్వామికి జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గము. 11 నీ వచనాలు బాబా మా కవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలో నీ రూపము, నీ మహిమ అతిశక్తిమయం, ఓ సాయి మేము మూడులం, ఒసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవెనయమూలం సాయి మేము సేవకులం, సాయి నామం తలిచెదము, నిత్యం సాయిని కొలిచెదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యాలండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. ఆది నుండి శ్రీ సాయి భక్తులను కాపాడోయి, మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి. సాయి మన సద్గురువండి, వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిష, మా పాపములు కడతీర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టికి వ్యవహారం. త్రిమూర్తి రూప ఓ సాయి, కరుణించు కాపాడోయి. దర్శనమియ్యగరావయ్యా, ముక్తికి మార్గం చూపవయ్యా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.